విజయవాడ మాజీ ఎంపీ, పది సంవత్సరాలు టీడీపీలో పనిచేసి వైసీపీలో జాయిన్ అయిన రెబల్ ఎంపీ, విజయవాడ బెంజ్ సర్కిల్లో రెండు ఫ్లైఓవర్లు తీసుకొచ్చిన మహానేత కేశినేని నాని అధికారికంగా రాజకీయ సన్యాసం తీసుకున్నాడు. ఆయనే ప్రకటించాడు, ఎన్నికల్లో ఓడిపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటాను అన్నాడు, తీసుకున్నాడు. ఒకవైపు ఆ కిర్లంపూడి కింగు పద్మనాభ రెడ్డిగా మారిపోయినాడు. అయితే ఆ రెడ్డి సామాజిక వర్గంలో వారు కొంతమంది కేసు వేశారు వాడి మీద. అసలు ఈడెవడు మా కులంలోకి రావడానికి, ఈడు ఇష్టం వచ్చినట్టు రెడ్డిగా మారిపోతా అంటున్నాడు. మతాలు మార్చుకోవటం ఉంది కానీ కులాలు మార్చుకోవటం ప్రపంచంలో ఎక్కడా లేదు, ఈయన్ని మా కులంలోకి రాని అంటున్నారు. ఇక కేశినేని నాని కూడా ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు. కేశినేని ట్రావెల్స్ ఎలాగైతే చరిత్రలో కలిసిపోయాయో కేశినేని నాని కూడా అంతే. అందుకే ఏదైనా పార్టీలో జాయిన్ అయినప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించుకొని జాయిన్ అవ్వాలి. పార్టీ విధానాలు నచ్చినా నచ్చకపోయినా ఉండాల్సిందే. అన్ని విధానాలన్నీ పార్టీకి ఉండే విధానాలు తీసుకునే నిర్ణయాలన్నీ నచ్చాలని లేదు. కొన్ని మైనస్లు కూడా ఉంటే అప్పుడు పరిస్థితులను బట్టి నిర్ణయం తీసుకుంటారు. కేశినేని నాని తెలుగుదేశం పార్టీలో ఉంటూనే వైసీపీకి స్పైగా పనిచేశాడు అని ఆయన తమ్ముడు చిన్ని స్వయంగా చెప్తున్నాడు. వీడు దొంగ, చిన్నప్పటి నుంచి నాకు తెలుసు, పైకి నటించే అంత సౌమ్యుడు కాదు, చాలా క్రూరుడు అంటూ కేశినేని చిన్ని చెప్పిన వ్యాఖ్యలు విజయవాడ ప్రజల్లో చెవుల్లో గింగురాలు తిరుగుతా ఉన్నాయి. ఇక కేశినేని నాని వదిలిపోయాడు. ఆయన గుర్తుగా బెంజ్ సర్కిల్లో ఒక ఫ్లైఓవర్ మిగిలింది. రాబోయే కొద్ది రోజుల్లో కేశినేని నాని ఇక రాజకీయ సన్యాసం తీసుకున్నాడు కాబట్టి ఏదైనా ఆశ్రమం పెడతాడా లేదా అనేది చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.